ఇప్పుడు నాకు సిద్ధులు వస్తే మనిషి దెబ్బతింటాడు తెలుసు. సిద్ధి ఉన్నవాడికి బుద్ధి లేకపోతే సిద్ధుల్లో పడి గల్లంతైపోతాడు.
అవును.
సిద్ధుడు ఉన్నవాడు బుద్ధిని ఉపయోగించుకొని ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఉపయోగించుకుంటారు. అయితే నాకు ఒక ధర్మ సందేహం ఏమిటంటే, సృష్టి ఒక క్రమాన్ని పాటిస్తూ ఉంది. సృష్టి ఒక క్రమాన్ని పాటిస్తుంది. ఆ క్రమంలో ఒకడికి జరగాలి అని ఉంటుంది, ఒకడికి ఈ కర్మ ఉంది అంటారు. ఆ కర్మ ప్రకారం వాడి జీవితం ఉంటుంది. సిద్ధుడు ఆ కర్మను మార్చేస్తాడు, యోగి కానీ అవధూతలు కానీ మార్చేస్తారు. ఇది కాల కర్మ చక్రానికి విరుద్ధమా లేకపోతే కాల కర్మ చక్రానికి సయోధ్యమా? ఎందుకు అంటే విశ్వామిత్రుడు సృష్టిలో అనేక లోకాలు సృష్టించబడతాయి.
అవును
త్రి త్రిశంక స్వర్గాన్ని సృష్టించాడు.
అవును,
అది కాల గమన చక్రానికి విరుద్ధమా, కాల గమన చక్రానికి సయోధ్యమా?
అర్థమైంది. చాలా మంచి ప్రశ్న వేశారు. అయితే ఏది విరుద్ధం కాదు, ఆ శక్తి నీకు, ఆ శక్తి ఆ వ్యక్తికి ఉండాలి, నీకు ఉండాలి. ఉదాహరణకి ఏంటంటే బాగా తెలిసిన విషయాలు మనం లోతుకొద్దు. మన దత్త పరంపరలో గురు చరిత్రలో కూడా ఉంది. అయితే దాన్ని ప్రమాణం కాదు కదా. ఇప్పుడు మా దగ్గరికి వస్తుంటారు కొంతమంది సిద్ధుల దగ్గరికి వెళ్తుంటాం. ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక వ్యక్తి ఒక ఇరవై సంవత్సరాల్లో మరణించాలని జ్యోతిష్యంలో ఉంటుంది, ఒక వ్యక్తి అతని కాలం అయిపోవాలని. కానీ సిద్ధుడు తలుచుకుంటే, అంటే నిజంగా సిద్ధుడు తలుచుకుంటే దాన్ని యాభై సంవత్సరాలకి అరవై సంవత్సరాలకి పొడిగించవచ్చు. అయితే గురువుగారు అది ప్రకృతికి విరుద్ధం కదా? కాదు. ఎలా కాదు అంటే, ఈ వ్యక్తిని మరుజన్మలో తొందరగా చనిపోయేటట్టుగా ప్రకృతికి సంకల్పిస్తాడు. ఇది రహస్యం, ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రకృతిలో వాడు అది అనుభవించాల్సిందే. ఆ సోల్, ఆ బీజం, ఆ చైతన్యం, ఆ ఆత్మ, దాన్ని ఏమైనా అనుకో, అది ఏదైనా అనుకో, ఆ వ్యక్తి ఆ వ్యక్తికి సంబంధించిన కర్మ సంచితంలో, ప్రారంధంలో, ఆగామంలో ఏదైనా కావచ్చు, ఎప్పుడో ఎప్పుడో ఒకసారి ఈ విశ్వగమనంలో అనుభవించాలి. అది మనకు కనపడదు. సిద్ధుడు రక్షించాడని మాత్రమే మనకు కనపడుతుంది.
కేవలం సిద్ధుడు వాయిదా వేస్తాడు,
వాయిదా వేస్తాడు అంతే. అది యథార్థం. అది అది యథార్థం. ఇప్పుడు ఉదాహరణకి సిద్ధుడు అసలు నిజంగా సిద్ధుడు ఎలాంటి వాడంటే, కొన్ని లక్షల సంవత్సరాలు సాధన చేసిన విధానాన్ని యోగి ఒక్క సంవత్సరంలో టచ్ చేస్తాడు. ఒక సంవత్సరంన్నర కంటే ఎక్కువ పట్టదు నిజంగా యోగి అయితే. రెప్పపాటు కాల సంవత్సరాల్ని ఒక సంవత్సరంలో తీసుకురావచ్చు. అయితే క్రమం తప్పని సాధన అయితే ఇంకా డెప్త్ అనమాట. ఎంత చెప్తే అంత ఉంటుంది. యోగం ఎలాంటిదంటే చేసే కొద్దీ విరక్తి భావం పెరిగి ఆ అనంత అనంతమైన ఆ చైతన్యాన్ని ఇతను మన అలా చూస్తూ ఉండాలనుకుంటాడు. ఇక మరలా సాధన చేయాలనుకోడు. ఎందుకంటే గమనిస్తాడు, ఎందుకు చేయాలి, అలా సహజంగా నేను ఉండడమే కదా కావాల్సింది అని గమనించి దాన్ని ఉంటాడు. చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలనే తపను చేసేది లేదు, అలా ఉండడమే అనే స్టేజ్కి వెళ్తే చాలు, అదే యోగం. అలాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. అదే అన్నమాట.